బుద్ధి వచ్చినప్పుడు, చేసిన తప్పు తెలుసుకున్నప్పుడు, పొరపాటు నేను చేసింది పాపమని గ్రహించినప్పుడు, బుద్ధి వచ్చినోడు చేసే పని మందిరానికి వస్తాడు, పశ్చాత్తాప పడతాడు, తండ్రి ఇంటికి వస్తాడు. దేవుని సన్నిధిలో దేవుని ఇంటిలో పరిచారకులుగా ఉంటారు, పరిచారకులుగా మారతారు. ఆయన సన్నిధిలో, ఆయన మందిరం అంటే, ఆరాధన అంటే, పాటలంటే, వాక్యం అంటే, ప్రార్థన అంటే పరలోక సంబంధమైన ఆలోచనల గురించి ఆశపడతారు. అది పశ్చాత్తాపం, అది మారు మనసు, అది బుద్ధి రావడం. ఛీ, ఈ లోకం మనకెందుకు, చాలా నష్టపోయాం. మందిరాన్ని విడిచిపెట్టి, దేవుని ఇంటిని విడిచిపెట్టి, తండ్రిని వదిలిపెట్టి సమస్తాన్ని కోల్పోయాం. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకుని వెళదాం, అది పశ్చాత్తాపం. నువ్వు చేసిన పొరపాటుకి పశ్చాత్తాపపడి ఆయన పాదాలు పట్టుకుని మరలా పశ్చాత్తాపపడే వ్యక్తి ఎక్కడికి రావాలి? తిరిగి తండ్రి దగ్గరికి, అంటే దేవుని ఇంటి దగ్గరికి వస్తారు. Praise the Lord, hallelujah.